జనరల్గా బయోపిక్ అనగానే వాళ్ళ హావభావాలు ఎలా ఉంటాయి, ఆయన వాకింగ్ స్టైల్ ఎట్లా ఉంటుంది అనేది పొలిటికల్ బయోపిక్స్ చూసాం మనం. వాళ్ళవి కొంచెం ఈజీ అని చెప్పలేను కానీ కొంచెం డిఫరెంట్ అని చెప్పొచ్చు. ఐపీఎస్ ఆఫీసర్ అంటే చాలా చాలా వర్క్ చేయాల్సి వస్తుంది దాని మీద. మీరు ఈ స్టోరీ విన్నప్పుడు, మీరు ఈ లీడ్ రోల్ చేయాలి అనుకున్నప్పుడు ఆయన గురించి వీడియోస్ అవి చూసేవాళ్ళ, ఇంటర్వ్యూస్ చూసేవాళ్ళ, లేకపోతే డైరెక్ట్గా వెళ్ళి చూసారా, ఏం చేశారు?
నేను ఆయన్ని ఈ ఇది కన్ఫర్మ్ అయిన తర్వాత ఒకసారి ఆయన కలిశానండి. కలిసినప్పుడు I just observed him, like ఒక యాక్టర్గా నేను ఆయనలో ఏమి గ్రహించవచ్చు అనే వాటిని నేను గమనించాను, కొన్ని కొన్ని హావభావాలు అవి ఏముంటాయని. బట్ అదంతా చూసిన తర్వాత నేను అవన్నీ మర్చిపోయాను. ఎందుకంటే the way the approach, ఆయన మాట్లాడిన విధానం very down to earth and చాలా సింపుల్గా ఉన్నారు ఆయన. ఇంకా నేను హోంవర్క్ ఏం చేద్దామన్నా కూడా నాకు ఏం అర్థం కావట్లేదు వాస్తవానికి. ఎందుకంటే sincere police officer and very good human. ఇంకా దీనికోసం మనం స్పెషల్గా ఏదో నేర్చేసుకుని ఆయన వీడియోలు ఫాలో అయ్యి ఆయన నడక చూసి ఇవన్నీ చేయాలంటే ఆ, అంత అంత షార్ట్ టైంలో కష్టం. అందుకని నేనే నా వరకు నేనేం చేశానంటే సిన్సియర్, ఓకే ఒక సిన్సియర్ ఆఫీసర్ ఒక మంచి హ్యూమన్ ఎలా ఉంటాడు అదే మనం ట్రై చేద్దామని అదే చేశాను తప్ప ఆయన్ని అచ్చుగుద్దినట్టు నేనేం ట్రై చేయలేదండి వాస్తవానికి.
ఓకే, ఇమిటేట్ చేద్దాం అనుకోలేదు, సిన్సియర్ ఆఫీసర్ లాగా ట్రై చేశారు.
ఇమిటేట్ అస్సలు చేయలేదు, అంతే అంతేనండి. ఇమిటేషన్ అస్సలు చేయలేదు, ఒక సిన్సియర్ ఆఫీసర్ లాగా చేశానండి అంతే.
అంటే కొన్ని కొన్ని షార్ట్స్లో ఆ ట్రైలర్ చూసినప్పుడు నాకు ఆయనలాగే చేస్తున్నారు అనిపించింది. ఎందుకంటే నేను ఆల్రెడీ ప్రవీణ్ కుమార్ గారిని ఇంటర్వ్యూ చేస్తున్నాను, పర్సనల్గా మీట్ అయి ఉన్నాను. కాబట్టి నాకు మీరు ఆ గుండుతో కనిపించినప్పుడు అంటే మీ లుక్స్ కానీ ఒక సిన్సియర్ ఎక్స్ప్రెషన్స్ కానీ నాకు మ్యాచ్ అయినట్టు అనిపించింది. అందుకే ఈ క్వశ్చన్ అడిగాను.
Thank you అండి. అంటే నేను అదే చెప్పాను, ఒక మన ఎఫర్ట్ సిన్సియర్గా ఉన్నప్పుడు ఆయన క్యారెక్టరేషన్ కూడా సిన్సియర్ క్యారెక్టరేషన్ కాబట్టి అది నేను ఇంప్లై చేశాను కాబట్టి అలా కనిపిస్తూ ఉండొచ్చు బహుశా. దానికి ఫుల్ క్రెడిట్ ఆయనకే వస్తుందండి. ఎందుకంటే ఆయన బేసిక్గా he's a perfect person. So అది నేను ఇంప్లై చేశాను అంతే తప్ప నేను కొత్తగా నిజంగా ఒక కష్టపడింది కూడా ఏం లేదు. ఒక క్యారెక్టరైజేషన్లో ఒక police officer, sincere I P S officer ఎలా ఉంటాడు అనే ఇమేజ్ని నేను లోపల అనుకుని అలాగే పోర్ట్రే చేయడానికి ట్రై చేశాను. సో అది బాగా వచ్చింది, గాడ్స్ గ్రేస్.
నైస్. దేవ్ గారు, జనరలీ ఏదైనా బయోపిక్ తీస్తున్నప్పుడు ఒక క్యారెక్టర్కి ఒకరినే తీసుకుని చిన్నప్పుడు కొంచెం యంగ్ లుక్లో చూపించేసి మళ్ళీ తర్వాత మెచ్యూర్డ్ లుక్లో చూపించడం జరుగుతుంది. కానీ ఈ మూవీలో ఏంటి ట్విస్ట్? యంగ్ లుక్లో కనిపించే పేరు ఒకరు, మళ్ళీ తర్వాత ఇంకొక పేరు, ఎందుకు అలా ప్లాన్ చేశారు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ నేను నేను అనుకోండి, నేను మొత్తం చేయాలి అని అనుకుంటే రాజకీయాల్లోకి వెళ్ళాలి అంటే ఆయన రిటైర్మెంట్ స్టేజ్, డిగ్రీ చదువుకున్న ఒక ఇద్దరు పిల్లలు, సో ఒక మెచ్యూర్డ్ లుక్ ఉండాలి. ఇప్పుడు నేను మేకప్ వేసుకున్నా నాకే నవ్వు వస్తుంది. ఒక మెచ్యూర్డ్ లుక్ వచ్చి నేను ఒక గుండు గెటప్ వేసుకొని నిజంగానే ఆయనలా ఒక రాజకీయ నాయకుడిని, ఒక తెలంగాణ బేస్డ్ ఒక చీఫ్ మినిస్టర్ క్యాండిడేట్ రోల్కి నేను సెట్ అవుతానని నాకే అనిపించదు ఫస్ట్. అంటే ముందు యాజ్ అ డైరెక్టర్గా నాకు నమ్మకం కావాలి కదా.
అనిపించాలి. రెండోది, ఆ, అప్పుడే కాలేజీకి వచ్చి కాలేజ్ స్టూడెంట్ లాగా ఇవన్నీ పెట్టాలంటే నందు గారితో కష్టం. మళ్ళీ ఒక ఫ్రెష్గా, కొత్తగా, యంగ్గా ఒక కాలేజ్ స్టూడెంట్లా చూపించి మళ్ళీ ఆయనకు ఒక చిన్న పెళ్లి చూపుల టైప్ ఆఫ్ అలాంటి అరేంజ్ చేయడం అనేది అది కొంచెం, సో కాబట్టి అది కొంచెం డిస్టర్బ్ అవ్వకుండా, సో కాలేజ్ ఎపిసోడ్స్ వరకు నేను ఉంటాను. సో కాలేజ్ ఎపిసోడ్స్ తర్వాత నుంచి ఆఫ్టర్ టెన్ ఇయర్స్ సో ఆయన ఇంట్రడక్షన్. సో హార్డ్లీ నాది ఒక హాఫ్ అన్ అవర్ పార్ట్ ఉంటుంది సినిమాలో. తర్వాత అంతా ఆయన హ్యాండిల్ చేశాడు సినిమాని.
రైట్.